వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 2 అడ్డం పర్వతరాజపుత్రి పార్వతి గిరిజ. 3 నిలువు ద్వయం జత. 8 అడ్డం తరం ఆద్యంతాలుగా ఒక లోహం తగరం. తగరంలో మొదటి చివరి అక్షరాలు కలిపితే తరం ఆద్యంతాలు. 4 నిలువు పూల తేనియ మరందం. 12 అడ్డం కొవ్వు మదం. 9 నిలువు సూచన హెచ్చరిక గమనిక. 16 అడ్డం డాగు మరక. 11 నిలువు కలత తొట్రుబాటు తికమక. 10 అడ్డం పుకారు వదంతి. 2 నిలువు చిర్రగోనె బాలల క్రీడా విశేషం గిల్లిదండ. 13 అడ్డం ప్రవర్తన గమనం నడక. 7 నిలువు గాలి హనుమంతుడిని ఈ కుమారుడని అంటారు పవనసుతుడు పవన. 6 అడ్డం ఒక తెలంగాణ జిల్లా పెద్దపల్లి. 1 నిలువు కోడి పిల్లలను ఎత్తుకెళ్లే విహంగం గద్ద. 6 నిలువు కాల్చడం 6 నిలువు మోవి అధరం పెదవి. 4 అడ్డం గౌరవం అతిథికి చేసేది మర్యాద. 5 నిలువు కాల్చడం దహనము. 14 అడ్డం మీరు కాదు మేము. 14 నిలువు శ్రేష్టమైన బంగారం మేలిమి బంగారం మేలిమి. 20 అడ్డం మల్లకం దీపం వెలిగించే పాత్ర ప్రమిద. 21 నిలువు మరువం తోడిది పూలమాలలో చేర్చే ఆకులు దవనం. 28 అడ్డం మంచి గంధం చందనం. 20 నిలువు లోకం ప్రపంచం. 29 నిలువు పురోహితులకు ఇచ్చే ధనం దక్షిణ. 35 అడ్డం రావణ సోదరి శూర్పణఖ.
33 నిలువు తలకిందులైన శివుడి ఆయుధం శూలం తిరగేసి రాయాలి. 32 అడ్డం భద్రం జాగరూకత పదిలం. 23 నిలువు అంధుడు కబోది. 26 అడ్డం శ్రీలంకలో అతిపెద్ద నగరం కొలంబో. 27 నిలువు వ్యవహార సంబంధిత చిక్కుముడి లంపటం. 34 అడ్డం మోసం కపటం. 31 నిలువు అనుమానం శంక. 30 అడ్డం దేశంతో సమాచారం సందేశం. 25 నిలువు శరీరం శీర్షాసనం వేసింది దేహం తిరగేసి రాయాలి. 24 అడ్డం వలపు కోరిక మోహం. 24 నిలువు మోసంతో బత్తాయి మోసంబి. 19 నిలువు ఒకవైపు మండుతున్న కట్టె అటు ఇటుగా. దీనికి సరైన పదం కొరివి, కానీ అటు ఇటుగా అన్నారు కాబట్టి ఆర్డర్ తెలియదు. ముందు 17 చూద్దాము. 17 అడ్డం ప్రియుని కోసం ఎదురు చూసే నాయిక అభిసారిక. ఇప్పుడు 19 నిలువు చూస్తే కొరివిలో కో రీ వచ్చేసాయి, మిగిలిపోయిన అక్షరం వి. 22 అడ్డం వాడుకలో అశ్వత్థ వృక్షం రావి. అలానే 18 నిలువు కాచిన మద్యం అనగా సారా. 15 నిలువు బొడ్డు నాభి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.